ఆంధ్రప్రదేశ్లో అధికార tdp లో సీనియర్ నాయకుల్లో ఒకరైన శిల్పా మోహన్ రెడ్డి ప్రస్తుతం tdp పార్టీ వైపు అసంతృప్తితో ఉన్నారని, త్వరలో ysr కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నట్టు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. nandhayala ఉప ఎన్నికల్లో టికెట్ ఇవ్వని పక్షంలో ఆయన ysr కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లాలని చూస్తున్నారని కర్నూలు జిల్లాలో పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. తెలుగుదేశం పార్టీలో తనకు సరైన గౌరవం దక్కలేదని, ఉప ఎన్నికలో టికెట్ కోరినందుకు తనపై దుష్ప్రచారం చేస్తున్నారని శిల్పా ఆవేదన వ్యక్తం చేశారు. శిల్పా మోహన్ రెడ్డి మీద ఆదాయ పన్ను అధికారులు దాడి జరిపారని, లెక్కల చూపని నగదు ఆస్తుల్ని స్వాధీనం చేసుకున్నారని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. దీనిపై శిల్పా మోహన్ రెడ్డి అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇదంతా అబద్ధమని, nandhayala టికెట్ కోరుతున్న నేపథ్యంలో తన గురించి కావాలనే దుష్ప్రచారం చేస్తున్నారని ఆయన అంటున్నారు. ఇది భూమా కుటుంబం మరియు భూమా అనుచరుల పనేనని ఆయన ఆరోపిస్తున్నారు. nandhayala అభ్యర్థిగా తనను నిలబెడితే ఖచ్చితంగా గెలుస్తానని, కానీ టికెట్ దక్కని పక్షంలో ysr పార్టీ నుంచి పోటీ చేయాలనుకుంటున్నారని అంటున్నారు కర్నూలు జిల్లా నేత. అయితే చంద్రబాబు నాయుడు మాత్రం టికెట్ భూమా కుటుంబానికి ఇవ్వాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ వ్యవహారం త్వరలోనే ఒక కొలుక్కు వస్తుంది. శిల్పా గారు ఏ నిర్ణయం తీసుకుంటారో అనేది వేచి చూడాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.